ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ మూడు రాశుల వారికి తొమ్మిది రోజుల్లో కీలక మార్పులు జరగబోతున్నాయి. మరి ఆ రాశులు ఏంటి, ఎందుకు అంత కీలక మార్పులు ఎందుకు జరగబోతున్నాయి, మరి ధన ప్రవాహంలో రాబోతుంది, మరి ఆ రాశులు ఏంటో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంట ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. జూలై పదహారున సూర్య భగవానుడు కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు. దీనినే కర్కాటక సంక్రాంతి అని అంటారు. కర్కాటక రాశిలో సూర్యుడు రావడంతో కర్కాటక రాశి జీవితంలో సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. కర్కాటక రాశి వారు చాలా కాలంగా వారి ఉద్యోగంలో ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఉద్యోగ ప్రతిపాదనను పొందవచ్చు. ఈ రాశి వారికి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సూర్యుడు మీ రాశిలోకి రావడం వల్ల మీ రాశి వారికి గౌరవం లభిస్తుంది. ఈ రాశికి చెందిన వ్యక్తుల మధ్య సంబంధాలు బలంగా ఉంటాయి. ఇది మాత్రమే కాదు, మీరు ఇప్పటికే ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే ఈ సమయంలో మీ వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి పోటీ పరీక్షలు సిద్ధమవుతుంటే విద్యార్థులకు ఇది మంచి సమయం. వివాహమైన వారికి చాలా ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను పొందుతారు. పిల్లల వైపు నుంచి కొన్ని శుభవార్తలు అందుతాయి. మీరు ఏదైనా విద్యారంగంలో నిమగ్నమైతే సమయం మీకు చాలా మంచిది. మీనరాశి. మీనరాశి వారికి ఆగస్టు పదిహేడు నాటి కొత్త లాభాలు కలుగుతాయి. ఈ సమయంలో శివుణ్ణి పూజించండి. తప్పకుండా మీ రాశి వారికి కొత్త మార్పులు రాబోతున్నాయి. ఇక తొమ్మిది రోజుల్లో మీరు ఏదైతే మీరు ఇంతకుముందు అనుకున్నారో అవన్నీ కూడా జరగబోయే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అది ఆగస్టు పదిహేడు నాటికి కొత్త లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రాశుల వారికి తప్పకుండా మరి ఏదైతే మార్పు కావాలనుకుంటున్న జీవితంలో ఆ మార్పులు తప్పకుండా మీకు కలుగుతాయి. Thank you, thank you for watching.